నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. బెనారస్ గ్యాలరీ వారి మరొక బ్రాంచ్ Bachupally రోడ్లో ఉందండి. ఆ కొత్త స్టోర్కి నేను వచ్చాను. ఈ స్టోర్లో ఏంటంటే అన్నీ మొత్తం ఇలా మొత్తం చూపించమ్మా. మనకి డైలీ వేర్ శారీస్ నుంచి అంటే ఒక 1000 రూపాయల చీర నుంచి మొదలు పెడితే ఇంచుమించుగా ఒక 40,000 వరకు ఉండే శారీస్ ఉంటాయండి. ఇక బెనారస్ గ్యాలరీ అనగానే మనకి ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టు, టిష్యూ పట్టు, ఆ తర్వాత జార్జెట్ శారీస్, కడ్డీ జార్జెట్స్, టస్సర్ జార్జెట్స్, ఖతాన్ పట్టు, ఇలాంటివన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇక్కడ చాలా 90% 100% ఇక్కడే బాగుంటాయండి. ఎందుకనంటే వీళ్ళు తయారీదారులు కాబట్టి మనకి వారణాసిలో ఉన్న అబ్సల్యూట్ ఫ్యాషన్స్ నుంచే వీరు హైదరాబాద్లో చాలా స్టోర్లకి సప్లై చేస్తారండి. మనం షూట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అలా మంచి క్వాలిటీలో మీకు కూడా కావాలి అని అనుకుంటే బెనారస్ గ్యాలరీకి మీరు డైరెక్ట్ వెళ్ళి హోల్సేల్ ధరలో మీరు అంటే ఒక రకంగా తక్కువ ధరలో తీసుకోవచ్చు. ఇక ఇప్పుడు మనకి కొత్త స్టోర్ Bachupalliలో ఉంది కాబట్టి మీరు హాయిగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా స్టోర్కి రండి. ఈ అమ్మాయికి బాగా తెలుగొచ్చు కదా, తెలుగొచ్చు, బాగా మాట్లాడుతుంది చక్కగా.
కొంచెం కొంచెం.
అడిగినవన్నీ మా సబ్స్క్రైబర్లు అంటే అన్నీ మంచిగా చూపించాలి, ఓకేనా?
సరే.
సో చెప్పేశానండి. మరి ఈ రోజు అన్నీ కూడా మనం బడ్జెట్ రేంజ్ అనుకున్నాం కదా, ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇక్కడ 3,500, 1800 ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి.
మరి ఇంకే ఓకే,
అంటే తక్కువ రేంజ్లో డైలీ వేర్, ఏమైనా ఫ్యాన్సీ చీరస్ అన్నీ ఉన్నాయి చూడండి.
సరే. అంటే గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు యూస్ చేసుకోవచ్చండి, ఎందుకంటే శుభకార్యాలను వారు పెట్టాలనుకుంటారు కదా, వాళ్ళకు కూడా బాగుంటాయి.
ఫస్ట్ సాడీ ఇది టిష్యూ కథ చూడండి.
బాగున్నాయి మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చి క్లాత్ కూడా బాగుందండి. తర్వాత మనకి బార్డర్ కూడా చక్కగా జరీ బార్డర్ వచ్చింది, మధ్యలోనేమో మిడిల్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ఎస్, పల్లో, ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్,
చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజ్ క్లాత్ బాగుందండి, మెత్తగా ఉంది క్లాత్, హాయి కట్టుకోవచ్చు, ఎక్కడ గుచ్చుకోదు, తక్కువ ధర అని చెప్పి చాలా బాగుంది.
ఆల్ ఓవర్ చీర.
ఎంత ఉంది ఇది ప్రైస్?
3500.
3500.
Yes, wholesale price.
3500. ఇదే మనకి పట్టులాగా వచ్చాయండి, 5000 కూడా సేల్ చేశారు. కానీ ఇది మనకు వచ్చి బెనారస్ గ్యాలరీలో 3500 మాత్రమే. ఎవరైనా తీసుకోవచ్చండి, మన ఏజ్ గ్రూప్ పిల్లలు, ఎందుకంటే లోపల ఎక్కడా కూడా మీకు గుచ్చుకునేలాగా ఏమీ లేదు. క్లాత్ కూడా చాలా బాగుంది. Next variety
Georgette Muniya border.
all over weaving Banarasi పట్టులో సెమీ పైతని బార్డర్ తోటి వచ్చింది. కానీ సెమీలు కూడా వీళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటాయి, చాలా బాగుంటాయి క్వాలిటీ. మనకు సూరత్ సరుకులా కాదు, చాలా బాగుంటాయి. ఎంత బాగుందో చూడండి, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. తర్వాత పైతని బార్డర్, పైతని పళ్ళు, blouse మళ్ళీ కాంట్రాస్ట్.
Yes, పల్లో కాంట్రాస్ట్.
వామ్మో ఎంత బాగుంది, తక్కువ బడ్జెట్లో. ఎంత ఉంది చీర?
3000.
3000.
యా,
3000లో ఎంత బాగుందోనండి. ఇదే మనం ప్యూర్కి వెళ్తే ఒక 20 పైనే పెట్టాలి, ఎందుకంటే పైతని బార్డర్ అలా వస్తాయి ఆ వీవింగ్ వలన. ఇక ప్రస్తుతం ఫ్యాన్సీలో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇది కూడా జార్జెట్.
మీకు ఏదైనా కావాలంటే మీరు ఆ 3 కలర్స్లో ఆర్డర్ పెట్టుకోండి, ఎన్ని కావాలన్నా ఉంటాయి.
ఇది కూడా జార్జెట్.
నెక్స్ట్ జార్జెట్, ఇది కూడా బాగుంది, జార్జెట్ కొంచెం కదా, టస్సర్ జార్జెట్ స్టైల్లో ఉందండి.
క్లాత్ చూడండి, సాఫ్ట్గానే ఉన్నాయి.
ఇది కూడా చాలా బాగుంది, క్లాత్ మెత్తగా ఉంది.
పళ్ళు, బ్లౌజ్ 2700,
ఎంత ఉంది ధర? బాగుంది. 2750లో మంచి బెనారసీ చీర అండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి మీ బడ్జెట్ ప్రకారం అనుకుని కట్టుకోవచ్చు.
27 మేడం.
లేదు మేము ప్యూరే కొనుక్కుంటామంటే అటువైపు అంతా మొత్తం ప్యూరే. కలర్స్ బాగున్నాయి కదా, మంచి కలర్స్ వచ్చాయి.
ఎస్, ఇది ఒకటి. ఇది కూడా జార్జెట్ మీనాకారిలో ఉన్నాయి,
ఇది ఆల్ ఓవర్ వీవింగ్, అది కొంచెం డిఫరెంట్గా వచ్చింది, లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చింది.
లెహరియా డిజైన్.
వావ్, ఇది కూడా బాగుంది. ఇది సేమ్ ప్రైజా?
పళ్ళు, Yes.
Okay,
Blouse ఆల్ ఓవర్ మొత్తం లహరియా.
plain blouse వస్తుంది. బెనారసీ సాఫ్ట్ సిల్క్ ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో వస్తాయండి.
ఇది కలర్స్.
2700లో ప్యూర్ చీర ఉన్నట్టే ఉంటుంది, ఎందుకంటే వీళ్ళ తయారీ కాబట్టి క్వాలిటీ బాగుంటుంది. కలర్స్ బాగున్నాయి. 2700లో మీకు ఎంత బాగున్నాయి చీరలు. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ ఇది క్రష్ టిష్యూ.
క్రష్లో వచ్చింది, క్రష్ టిష్యూ వచ్చిందండి.
ఎస్
ఇవన్నీ మనకి బెనారస్ నుంచి వచ్చి ఇక్కడ మార్కెట్లో మనం కొంటూ ఉంటాము. ఇది కూడా బాగుంది, క్రష్ టిష్యూ వచ్చింది చక్కగా. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏమో కదా, కాదా?
ఎస్, పళ్ళు ఇది, బ్లౌజ్ కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ బెనారసీ పట్టు బ్లౌజ్ స్టైల్లో ఇచ్చారు.
ఎస్, ఇది 2500,
ఎంతవరకు ఉందమ్మా ఇది? 2550లో చాలా బాగుందండి. మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది.
2500.
500 అంతే, ఇంకా తగ్గించింది.
ఎస్
2500లోనే క్రష్ వచ్చింది.
ఎస్,
ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారు వాళ్ళు, అంటే ఒక రకంగా హోల్సేల్ ధరలో మనకి ఇస్తున్నారు. బాగున్నాయి సారీస్. ఇప్పుడు క్రష్ కూడా ఫ్యాషన్ కదా, బాగా కడుతున్నారు పిల్లలు. కావాలనుకుంటే మీరు క్రష్లో కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ట్రెండే క్రష్ టిష్యూ అంటే. ఇది కూడా డిజైన్స్ వేరే, ప్రైజెస్ ఒకటే.
ఇప్పుడు ఇది ఇంకా బాగా కడుతున్నారు చిన్న బుట్టితోటి. అచ్చా, ఇదెంత? ఇది అదే ధర
ఇది 2000కి వస్తుంది, 2000.
2 అంతే. 2000లో ఎంత బాగుందండి. క్లాత్ కూడా మంచిగా ఉంది, చిన్నగా ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు, కూల్గా ఉంది చీర. 2000లో క్వాలిటీ తోటి ఉంది. అది నేను అనేది. 2000 అనగానే మనం కొన్ని కొన్ని రఫ్ క్లాత్ తోటి అలా వస్తాయి, అలా లేదు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
పళ్ళు plain and hand border, all over చీర వస్తుంది.
blouse క్లాత్ కూడా చాలా బాగుంది.
కలర్స్ చూడండి.
ఇది ఒక కలర్. Bachupalliలో ఉన్న బెనారస్ గ్యాలరీకి వచ్చారండి. బెనారస్ గ్యాలరీ వాళ్ళ మెయిన్ స్టోర్ వచ్చి మనకి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉంది, మీ అందరికీ తెలుసు. కానీ ఇక్కడ నుంచి కూడా చాలామంది అక్కడ దాకా పెడుతూ ఉంటారు కదా నా వీడియో రిలీజ్ అయ్యాక. అంత అవసరం లేదు, మీరు ఇక్కడ కూడా షాపింగ్ చేసుకోవచ్చు.
ఇది నెక్స్ట్ ముంగా కాటన్. ఇది ప్యూర్లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చూడండి మ్యామ్, చాలా
ఓ చాలా బాగుంది కదా, ప్యూర్లో ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
సాఫ్ట్గానే ఉన్నాయి. ఇది సమ్మర్లో బాగుంటుంది కట్టుకుంటే.
మెత్తటి చీర అండి, ఎంత బాగుందో. హాయిగా జర్నీస్కి చాలా బాగుంటుంది.
ఎస్,
ఎంతవరకు కాస్ట్ ఉంది?
3500.
3500లో బెస్ట్ శారీ అండి. ఎంత బాగుందో, పేస్టల్ షేడ్, బ్లౌజ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్,
పళ్ళు, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మొత్తం చీర ఆల్ ఓవర్ వస్తుంది.
చాలా బాగుంది. ఇందులో కలర్స్
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
వైట్ సూపర్ ఉంది. వైట్ అసలు నేను షాపింగ్ చేయాలనుకుంటున్నాను షూటింగ్ మానేసి.
అవునా?
నేను తీసుకుంటే చాలా మా సబ్స్క్రైబర్లు ఇద్దరు ముగ్గురు కోపం కూడా వచ్చిందండి, వాళ్ళు తిడుతూ పెట్టారు నాకు మెసేజ్, అందుకే కొనుక్కోవడం మానేశారు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. 2000 నుంచి నేను మీకు చూపించాను కదండి, 2000 నుంచి 35,000 వరకు మాత్రమే చూసాం. ఎన్ని వెరైటీస్, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా మష్రూ సిల్క్. ఈ సారీ వీళ్ళ దగ్గరే కొన్నాను బెనారస్ గ్యాలరీలో. మీరు చూసారు, నేను 4-5 సార్లు కట్టాను. స్మూత్గా మంచిగా ఉంటుందండి క్లాత్. ఇందులో మీకు ప్యూర్ కావాలంటే ప్యూర్ కూడా దొరుకుతాయి. ఇది బాగుంది,
ఇది warm silk, warm silk fabric name.
Warm silk కదా, చాలా బాగుంది.
అవునా?
ఆర్గంజా స్టైల్లో ఇచ్చారు, వామ్ సిల్క్ అండి. ఎంత బాగుందో, ఇంకా మనకు మార్కెట్లో రాలా.
పల్లో, ఇది బ్లౌజ్.
ఓకే,
ఆల్ ఓవర్ సాడీ ఇట్లా వస్తుంది. ఇది 3200కే వస్తుంది మేడం.
అచ్చా, 3200కి వస్తుందండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాకపోతే ఇవి కొంచెం మనకి అయిపోయింది మార్కెట్లో, కాకపోతే సాఫ్ట్గా వాడుకుంటాం అంటే కొనుక్కోవచ్చు మీరు. బాగున్నాయి కలర్స్ అయితే బాగున్నాయి. నెక్స్ట్ సారీ, ఓ సెమీ కథాన్, మొత్తం వీవింగ్ స్టైల్తో సెమీ ఖతాన్ వచ్చింది చూడండి.
నెక్స్ట్ ఇది తంచివి కతాన్, మొత్తం ఆల్ ఓవర్. ఎస్
ఆల్మోస్ట్ ఈ ఖతాన్ వాటిల్లో కూడా క్లాత్ బాగుంటుంది. సెమీ వచ్చినా కూడా మనకి క్లాత్ బాగుంటుంది, సాఫ్ట్గా ఉంది. లోపలంతా మొత్తం ఇంటర్లాక్ వీవింగ్, ఎక్కడ మీకు బయటకు పోగనేది కనిపించదు.
yes,
బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
blouse plain and hand border, మొత్తం బాడీ ఇట్లా.
Plain blouse, చాలా బాగుందండి. మీరు ఏమైనా లెహంగాల్లో కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత ఉంటుంది?
ఎస్, లెహంగాలా బాగుంటుంది మేడం. 4000.
4000?
ఎస్, 4500.
4000లో మీకు ఇస్తారు. అచ్చా, మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను Bachupally స్టోర్ వారి నెంబరే ఇస్తాను, ఆ నెంబర్కే మీరు కాల్ చేయండి.
చూడండి కలర్స్, कलर्स और भी है लेकिन वीडियो में ज़्यादा हो जाएंगे बोल के दिखा नहीं रहे हैं।
చాలా బాగున్నాయి కలర్స్ కూడా బాగున్నాయి.
आप विजिट करेंगे तो आपको पूरे कलर्स दिखाएंगे हम लोग।
ఓకే, ఇవి కూడా బాగున్నాయి. మనకి సెమీ అయినా కానీ మెత్తటి క్లాత్.
ఇది కోటా కాటన్
అచ్చా, ఇది కూడా బాగుంది.
చూడండి.
బెనారసి కోటా స్టైల్లో వచ్చిందండి ఇది. లెంత్ విడ్త్ కూడా బాగుంది. మొత్తం అంతా కూడా థ్రెడ్తో చక్కగా ఉంది శారీ, మొత్తం థ్రెడ్ వీవింగే, ప్లెయిన్ బ్లౌజ్.
ఎస్, పల్లో ప్లేన్ అండ్ హ్యాండ్ బోర్డరే వస్తుంది.
అచ్చా, హ్యాండ్ బార్డర్.
ఎస్, 2500.
కిత్నా ప్రైస్? 2500లో ఎంత బాగుందో చూడండి శారీ. ఇది కూడా బాగుంది. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా బడ్జెట్ రేంజ్లో.
నెక్స్ట్ ఇది రా మ్యాంగో మేడం. ఇప్పుడు raw mango, yes, semi raw mango
semi raw mango. ఈ సెమీ రా మ్యాంగో మీ దగ్గర ఎంతవరకు ఉంది ప్రైస్
3500 నుంచి స్టార్టింగ్ ఉంది.
స్టార్ట్?
ఎస్, పల్లో, బ్లౌజ్
ఇది కూడా బాగుందండి, క్లాత్ బాగుంది, మెత్తగా ప్యూర్ ఇచ్చినట్టే ఉంది. ఆల్మోస్ట్ డిజైన్ అంతా కూడా మన ప్యూర్కి ఎలా ఇస్తారో అదే.
దాంట్లో రంగు కలర్స్.
బెనారస్ గ్యాలరీ వాళ్ళకి సంబంధించి Bachupally స్టోర్లో ఉన్నానండి నేను. ఇది మళ్ళీ మనకి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో కూడా ఉంది. వారణాసి వెళ్తే అబ్సల్యూట్ ఫ్యాషన్స్లో మీకు ఎలా అయితే ధరకిస్తారో అదే రేటుకి ఈ రెండు స్టోర్లలో కూడా ఇస్తారు. నెక్స్ట్ శారీ, అది కూడా బాగుంది.
ప్లెయిన్ టెస్సర్.
బాగుందండి, చిన్న బార్డర్ వచ్చింది. టస్సర్ శారీ, ఫ్యాన్సీ టస్సర్లోకి వస్తుంది కానీ సాఫ్ట్గా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, చాలా బాగుంది ఇది.
ఎస్, ఇది పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ ప్లేనే వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
2600, 2600.
3000, సారీ 2600 అండి. బాగున్నాయి ఈ శారీస్, ఇవి తీసుకోవచ్చు. మెత్తగా మీకు క్లాత్ కూడా చాలా బాగుంది, మీకు నచ్చితే తీసుకోవచ్చు. నెక్స్ట్ అది కూడా చాలా బాగుంది.
బార్డర్ డిఫరెంట్ వస్తుంది, బాడీ అంటే మొత్తం ఒకటే.
అంటే మెయిన్ కలర్ మాత్రం ఇది ఒకటే వస్తుంది, బార్డర్ చేంజెస్ ఉంటాయి కదా.
ఎస్ ఎస్.
సో ఈ శారీస్ మీకు 2700 ఆ రేంజ్లో వస్తాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్,
నెక్స్ట్ ఇది క్రేప్లో రంకాడు ఉన్నాయి, క్రేప్ జార్జెట్లో రంకాడు.
అచ్చా క్రేప్ జార్జెట్. మనం ప్యూర్ కాకుండా కొంచెం ప్రీమియం క్వాలిటీలో తీసుకోవాలి చాలు మాకు ఆ బడ్జెట్ అంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. ఇది కూడా ఆల్మోస్ట్ క్రేప్ ఫీలే ఇస్తుంది మీకు. ధర ఎంత ఉంటుంది అమ్మలు? ప్రైస్
ప్రైస్ ఇది 3000, 3000.
3000. 3000లో బాగుందండి. లేదు ఇలా వద్దు మేము డైరెక్ట్ ప్యూర్కి వెళ్ళిపోతామంటే 8500 నుంచి స్టార్ట్ అవుతాయి, మీరు స్టోర్లో చూసుకోవచ్చు.
ఎస్, పళ్ళు, ఇది బ్లౌజ్ ఆల్ ఓవర్ ఇట్లా.
ఇది కూడా బాగుంది క్లాత్. ఓకే, ఇది రంకా డిజైన్లా వచ్చిందండి.
ఎస్, మొత్తం రంకాడ్. బనారస్లో రంకాడ్ అంటే ఫేమస్.
బాగుంటాయి. బెనారస్ గ్యాలరీలో ఓపిక్గా వెతుక్కోవాలి, ఏదో పై పైన చూసేస్తే మనకు దొరకవు. ఇలా చూసినప్పుడు అబ్బో ఏవో చీరలా అనిపిస్తాయి, కానీ వన్స్ ఓపెన్ చేసి చూసిన తర్వాత బాగుంటాయి. ఇవన్నీ బడ్జెట్ రేంజ్. మనం 2000 నుంచి 3,500 వరకు మాత్రమే చూపించాం. సారీ 5,500 లోపల 1 2 4 చూపించాం కదా. అంటే బడ్జెట్ రేంజ్లో ఎన్ని మంచి శారీస్ ఉన్నాయో చూడండి. ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందేమో కదమ్మా.
ఎస్, ఇది జరికోట
జరీకోట బాగుంది. మనకి ప్యూర్ జరీకోటాకి రెప్లికా అని చెప్పొచ్చండి. ఇది బెనారసీ కోట వస్తుంది. ఇందులో మళ్ళీ ప్యూర్ ఉంది వాళ్ళ దగ్గర. 8500, 7500 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది మళ్ళీ మనకి ఏంటంటే సెమీ స్టైల్లో, అంటే ఫ్యాన్సీ స్టైల్లో వస్తుంది. ఎంత ఉందమ్మా?
పళ్ళు 3500, 2500 ఇట్లా రెండు ప్రైజెస్ ఉన్నాయి దాంట్లో.
అచ్చా, రెండు ప్రైజులు ఉన్నాయి. ఓ బ్లౌజ్ కూడా బాగుంది.
బ్లౌజ్ ఆల్ ఓవర్.
అంత ప్యూర్ వద్దు, 7500 85లో మాకు వద్దు, సింపుల్ కట్టుకుంటాం అదే వెరైటీ కావాలంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి కూడా బాగుంటాయి. ఇంక వీటికి మించి ఉంటాయండి ప్యూర్ అయితే. ప్యూర్లో కూడా మనకి ఎక్కువ కలెక్షన్ దొరుకుతుంది. మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇవి 2000 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, 3000 చేంజ్ వరకు ఉంటాయి.
ఇది ప్యూర్ ఉన్నాయి, లెలిన్ కాటన్ రంకాడ్లో.
Same fabric.
Yes, లెలిన్.
ఇది కూడా బాగుందండి.
మంచిగా రంకాట్ స్టైల్లో వచ్చింది, రెండు వైపులా బార్డర్ మంచిగా ఉంది, చాలా బాగుంది ఇది కూడా. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది 3500కి వస్తుంది. జిగ్జాగ్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లస్ క్లాత్ కూడా మెత్తగా ఉందండి, మంచిగా మెత్తగా ఉంది.
ఎస్, లెలిన్ కాటన్లో ఉన్నాయి మేడం.
పార్టీస్కి అదే ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవచ్చు. ఇదే మళ్ళీ సేమ్ మీకు ప్యూర్లో దొరుకుతాయి, ఇదే డిజైన్ ప్యూర్లో దొరుకుతుంది. ప్యూర్లో 7,500 నుంచి స్టార్ట్ అవుతాయి. మనకి టిష్యూ పట్టు అయితే 5550 నుంచే స్టార్ట్ అయిపోతాయి. బాగుంటాయండి. మన మార్కెట్ కంటే కూడా ఇక్కడికి చూసుకుంటే ప్యూర్ వెరైటీలో ఒక 2000 నుంచి స్టార్ట్ అయ్యి 5000 6000 వరకు కూడా డిఫరెన్స్ ఉంటుంది.
నెక్స్ట్ ఇది ఆర్గెన్జా.
ఇది బాగుంది శారీ. ఆర్గంజానా?
Yes, organza chikankari work, embroidery work ఇట్లా.
organza అండి, పిల్లలు కట్టుకునేలాగా రెండు వైపులా ఎంబ్రాయిడరీ బార్డర్ తోటి చక్క మంచి పార్టీ వేర్, పిల్లలకు బాగుంటుంది.
పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. అచ్చా, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు.
हाँ, इसमें देखिए 2500 से 3500 तक मिल जाएगा आपको कलेक्शन जो है।
ఎంతవరకు ఉందమ్మా ఇది? ఆహా, ఇది కూడా డిజైన్ బాగుంది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి,
हाँ,
చాలా బాగున్నాయి. క్లాత్ కూడా మెత్తగా ఉంది. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్స్ కూడా చాలా బాగుంది. అంటే లైట్ కలర్లో వస్తాయేమో కదమ్మా, ఎక్కువ పెద్ద డార్క్ రావు,
ఎస్, లైట్ కలర్. ఆహా,
లైట్ కలర్స్. వైట్ ఎంత బాగుందంటే, వైట్ భలే ఉంది. దీనికి చికెన్ కర్రీ బ్లౌజ్ వేస్తే ఎంత బాగుంటుందో. పెద్ద రేటు కూడా కాదు, ఇవన్నీ చక్క మంచి మార్జిన్లో వస్తున్నాయి. ఇది రేటు కూడా మనకి 5500 ఉంది.
25కి ఇది వస్తుంది ఈ డిజైన్. అంటే different different, yes, different different prices ఉన్నాయి.
అచ్చా, ఇది ఇంకా కొంచెం pure.
25 నుంచి 35 బిలో.
అచ్చా అచ్చా, కొంచెం క్లాత్ని బట్టి మారుతాయండి. ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగున్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయండి. బెనారస్ గ్యాలరీకి సంబంధించి బాచుపల్లి బ్రాంచ్లో నేను ఉన్నాను. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
Mango silk.
Next రామాంగోలోని మరొక డిజైన్. ఇవి సెమీ వస్తాయండి.
మ్యాంగో, ఇది మ్యాంగో, రా మ్యాంగో కాదు మేడం, ఇది మ్యాంగోలో ఉన్నాయి. ఒకటి లైట్ వెయిట్ తక్కువ రేంజ్లో ఉన్నాయి. ఇది 1900 పడుతుంది. డైలీ వేర్కే బాగుంటుంది.
1900.
ఎస్, పళ్ళు
క్లాత్ బాగుందండి ఇది. చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటి కట్టుకోవచ్చు.
బ్లౌజ్ సిమిలరే వస్తుంది.
కలర్స్ దొరుకుతాయా? ఓ ఉన్నాయి.
ఎస్
బెనారస్ గ్యాలరీ బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ 10లో ఉంది, మనందరికీ తెలుసు. ఆ తర్వాత ఏంటంటే బాచుపల్లిలో కొత్తగా లాంచ్ చేస్తారు కాబట్టి ఇక్కడ ఉన్నవారు మీరు డైరెక్ట్ ఈ స్టోర్ని విజిట్ చేయొచ్చు. అబ్సల్యూట్ ఫ్యాషన్ పేరిట మనకి వారణాసి కాశీలో ఉంటుంది. సాధారణంగా శారీ బిజినెస్ వాళ్ళందరూ కూడా హోల్సేల్లో తెచ్చుకోవడానికి అక్కడికి వెడుతూ ఉంటారు. అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా ఒకటే రేటు, మళ్ళీ రేటు డిఫరెన్స్ అయి ఉంటుంది. ఇది ఫ్యాన్సీ టస్సర్ జార్జెట్ కదా.
ఎస్, కరెక్ట్. <laughs>
<laughs> దీనికి నేను అంబాసిడర్, తెగ తెగ చెప్పాను ఈ చీరల గురించి.
అవునా?
ప్యూర్ జార్జెట్కి దీనికి పెద్ద డిఫరెన్స్ కనిపించదండి. అది మనకి 15, 17 నుంచి స్టార్ట్ అవుతాయి, ఆల్మోస్ట్ 35, 40 వరకు కూడా ఉంటాయి.
ఎస్,
అందరూ అంత కొనలేరు. అందుకే ఆ ఫ్యాబ్రిక్లో మళ్ళీ మనకి చక్కగా బడ్జెట్ రేంజ్లో వచ్చాయి. వీళ్ళది ఇంకా క్లాత్ కూడా బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ అనుకుంటా కదా, ఎక్కడా లేదు, మీ దగ్గరే ఫస్ట్ కాంట్రాస్ట్ చూడడం నేను.
ఎస్, కాంట్రాస్టింగ్. అవునా?
ఎంతవరకు ప్రైస్ ఉంది ఇది?
ఇది 4000కి వస్తుంది మేడం, ఓన్లీ 4000.
4000, ఓన్లీ 4000. చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయి. క్లాత్ మెటీరియల్ బాగుంది. ఫ్యాన్సీ టస్సర్ జార్జెట్, మనకి సూరత్ నుంచి వచ్చింది కాదు, బెనారసీ తయారీ. ఇది ఎంత బాగుందో చూడండి, లావెండర్ కలర్ తోటి చాలా బాగుంది శారీ. మీకు కావాలంటే మీరు చక్కగా పిక్ పెట్టచ్చు. ఇది చాలా బాగా నచ్చింది నాకు. ఇది
ఇది కూడా డిఫరెంట్ డిజైన్లో ఉన్నాయి, సేమ్ కాస్ట్ 4000.
సేమ్ కాస్ట్,
ఆల్ ఓవర్లో ఉన్నాయి ఇది, అది బూటీలో ఉన్నాయి.
సేమ్ ఫ్యాబ్రిక్లో ఆల్ ఓవర్ తోటి వచ్చింది. లేదా క్లాత్ బాగుందండి. ఇది బెనారసీది కదా, క్లాత్ బాగుంది. సూరత్ అయితే కొంచెం మనకి క్లాత్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది వీళ్ళ కలకత్తా కానీ మనం బెనారస్ కానీ ఏది కొన్నా క్వాలిటీ బాగుంటుంది. మష్రూమ్, నేను కట్టుకున్న మష్రూమ్ <laughs> ఇది బాగా నచ్చుతుందండి వీళ్ళ దగ్గర.
ఎస్ ఎస్, అదే కూడా మష్రూమే.
ఎంత బాగుంటుందంటే ఇది అప్పుడే నేను ఇంచుమించు ఆరోసారో ఎంతో దగ్గర దగ్గర చాలాసార్లు కట్టాను ఇది.
పల్లో, ఇది బ్లౌజ్, మొత్తం బూటీ వస్తుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది,
ఇది 5000కి వస్తుంది మేడం,
చాలా బాగుంది. 5000, ఓన్లీ 5000.
ఓన్లీ 5000.
ఎంత బాగుందో. రెడ్ అయితే మాటలు లేవండి. తీసుకుంటే తీసుకోండి ఈ చీర, చాలా బాగుంటుంది. మనం కూడా కట్టుకోవచ్చు. క్లాత్ అంటే చీర ఉండడం బరువుగా ఉంటుంది కానీ మనం కట్టుకుంటే ఏముండదు, మెత్తగా మంచిగా ఉంటుంది.
ఎస్,
ఎండలో కూడా హాయిగా వెళ్ళి బయటకు వెళ్ళి పని చేసుకుని రావచ్చు. ఇది ఏమైనా చిన్న ఫంక్షన్స్ ఉంటే మీరు భోజనాల తర్వాత కట్టుకోవడానికి, అలాగా సారీ పెళ్లి తర్వాత పట్టు చీర మార్చి కట్టుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. చెప్తున్నాను కదా, ఇవాళ బెనారస్ గ్యాలరీలో ఎలా ఉన్నాయంటే చీరలు, వీళ్ళకి షూటింగ్ చేయట్లేదు నాకు, సో సొంతానికి కొనుక్కుంటున్నా, అంత బాగున్నాయి చీరలు, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కొనుక్కోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు.
ఇది next chicken curry patola border, టిష్యూలా ఉన్నాయి, కోట.
ఇది కూడా బాగుంది, మొత్తం వర్క్ చేశారు కదా, టిష్యూ సిల్క్ కోటా మీద చాలా బాగా వర్క్ చేశారండి. బార్డర్ అంతానేమో పటోలాలా ఇచ్చారు, మిడిల్లోనేమో చక్క చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారు.
ఎస్, పల్లో, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బాగా వచ్చింది. ఇది ఎంత ఉంది సారీ?
ఇది డిస్కౌంట్ పోను 3000కి వస్తుంది.
ఎంత?
3000.
3000. బాగుందండి, ఇది కూడా వర్తే, క్లాత్ బాగుంది, మంచిగా ఉంది. ఇప్పుడు నేను కట్టుకున్న మష్రూమ్ మళ్ళీ ఎల్లో కొనుక్కుంటే బాగోదని చూస్తున్నా, లేకపోతే ఎల్లో తీసుకోవాలి ఉంది. ఎంత బాగుందో ఎల్లో, చాలా బాగుంది.
<laughs>
ఫ్యాబ్రిక్ బాగా నచ్చుతుందండి ఇది నాకు, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ ఇది, వీళ్ళ దగ్గరే బాగుంటుంది అంతే.
చాలా సాఫ్ట్గానే ఉన్నాయి మేడం.
ఇది కూడా బాగుంది.
ఇది సమ్మర్ సిల్క్, మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
ఆల్ ఓవర్ ఇది కూడా బాగుంది. వీళ్ళ దగ్గర బెనారస్ గ్యాలరీ వాళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే ప్యూర్లో ఉన్నవన్నీ కూడా మనకి సెమీలో కూడా ఉంటాయి.
సెమీలో కూడా
అంటే మాకు కూడా అంత డబ్బు మేము ప్యూర్ కొనుక్కోలేము అని అనుకుంటే చక్కగా అదే మోడల్లో ఇప్పుడు ఇందులో ప్యూర్ ఉంది ఒక 22,000, నేను అంతకుముందు వీడియోలో చూపించాను 24.
24, 24. ఎస్.
సో ఇది అలా కట్టలేము అంత మాకు వద్దు అమౌంట్ అని అనుకుంటే మీరు హాయిగా దీనికి వెళ్ళిపోవచ్చు అండి.
ఇది కూడా 70% ప్యూర్ వస్తుంది, 30% అన్ప్యూర్ వస్తుంది మేడం.
అవును, చాలా బాగుంది. ఇది కూడా మంచి క్వాలిటీ.
ఎస్.
ఇవి కొనదలుచుకుంటే మస్ట్ వీళ్ళ దగ్గర కొనండి, చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్.
పళ్ళు, contrast blouse, hand border వస్తుంది, ఆల్ ఓవర్ చీర.
plain blouse, మొత్తం శారీ అంతా దగ్గర దగ్గరగా వీవింగ్, ప్లెయిన్ బ్లౌజ్.
ఇది 3500కే వస్తుంది.
3500 అంటే బెస్ట్ ప్రైస్ అండి. బాగుంది, చిన్న ఫంక్షన్ కట్టుకోవచ్చు, ఎక్కడ గుచ్చుకోదు. లోపల కూడా మొత్తం ఇంటర్లాక్ వీవింగ్లా వచ్చింది. ఓ ఇది చాలా బాగుంది,
నెక్స్ట్ ఇది టిష్యూ కతాన్.
ఎంత బాగుంది చీర అసలు.
इसमें ज़्यादा प्राइस बोले तो 1900 500 ऐसा, 19,500 ऐसा आता आपको. उसमें ही लो रेंज बोले तो ये आता.
అచ్చా, ప్యూర్ కాకుండా మళ్ళీ మనకి లో రేంజ్లో కూడా చేశారు.
ఎస్.
కానీ సూపర్ శారీ, క్లాత్ కూడా చాలా బాగుందండి.
పల్లో, ఇది బ్లౌజ్ 3500.
బ్లౌజ్ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చమ్మా, ఎంత బాగుందో. టిష్యూ పట్టుకి బార్డరు చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది కూడా మళ్ళీ మనకి పైతని బోర్డర్ స్టైల్ ఇచ్చారు, పైన టిష్యూ పట్టు. టిష్యూ దాంట్లోనే డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, బార్డరు పళ్ళు అన్నీ కూడా. అసలు రేట్స్ డైలీ వేర్కి అలా కట్టుకోవడానికి రేట్స్ ఎంత రీజనబుల్గా ఉన్నాయో.
ఇది మ్యాంగో క్రేప్, ఆహా crepe madam, mango crepe, zigzag pattern.
జార్జెట్ వస్తుందేమో కదా, crepe, మర్చిపోయాను. స్టెప్ మెట్లు క్రేప్, స్టెప్స్ డిజైన్లా ఉంటుందండి ఇది. సో దీన్ని చక్కగా క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది ఎంత ఉంది?
ఇది 3000కే వస్తుంది మేడం.
బాగుంది, ఇది కూడా క్లాత్ బాగుంది.
ఇది పల్లో, బ్లౌజ్ అంటే మొత్తం బుటీ వస్తుంది, ఆల్ ఓవర్ చీర జిగ్జాగ్.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్,
వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మేడం.
కానీ అన్ని బడ్జెట్ రేంజ్ కదా, ఏది మేము పెద్ద ఎక్కువ ధర చూపించాల.
ఎస్.
2000 నుంచి మొదలు పెడితే 5000 వరకే చూపించామంతే. కానీ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి, మీరు వెరైటీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు కదా.
ఇది కూడా క్రేప్ జార్జెట్.
క్రేప్లో చాలా బాగుంది క్లాత్. ఈ క్రేప్లో నేను వీళ్ళ దగ్గర పింక్ ఒకటి కొన్నాను, నా దగ్గర ఉంది పింక్ శారీ, బాగుందండి. ప్రయాణాలు జర్నీలు చేసినప్పుడు కట్టుకుంటున్నాను. మీకు కావాలంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది పల్లో, బుట్టి బ్లౌజ్, ఆల్ ఓవర్ చీర.
ఆల్మోస్ట్ ప్యూర్ వచ్చిన డిజైన్ లాగానే
2800.
చాలా బాగుంది. 2850లో వస్తుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనం అరే ప్యూర్ కొనుక్కోలేకపోయాం కట్టుకోలేకపోయాం అని అనుకోవాల్సిన అవసరం లేదు. బెనారస్ గ్యాలరీలో స్పెషల్ ఏంటంటే ప్యూర్లో ఏ వెరైటీ ఉంటుందో అవే మీకు సెమీలో కూడా వస్తాయి.
చాలా బాగున్నాయి ఈ శారీస్. రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి,
2800.
చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా క్రేప్లో, అంటే కాంట్రాస్ట్.
బాగుంది, క్లాత్ మెత్తగా ఉంది, చక్కగా మైసూర్ సిల్క్ శారీ లాగా బార్డర్ అలా వచ్చింది. ఈ ధర అంతేనా?
ఎస్, నో 3000 ఇది.
3000.
పళ్ళు, ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ చీర ఇట్లా.
మంచి బ్లౌజ్ కదా, 3000లో ఉంది ఈ శారీ. ఇవి చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. బంజారా హిల్స్ ఉన్న రోడ్ నెంబర్ 10లో బెనారస్ గ్యాలరీ ఉంది. అలాగే మళ్ళీ మనకి Bachupally. అంటే ఇవే చీరలు ఉంటాయి కానీ కలర్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇక్కడిక్కడే కలర్స్, అక్కడ అక్కడే కలర్స్ కాబట్టి మీరు చక్కగా ఇక్కడ ఉన్నవారు ఇక్కడ దగ్గరికి వచ్చి మీరు తీసుకోవచ్చు. రేట్స్ కూడా చాలా బాగా అనిపించాయండి. ప్రతిదీ కూడా ఎంత బాగుందో చక్కగా కదా. శారీ కూడా చాలా బాగుంది.
ఎస్ మ్యామ్, కాంబినేషన్ కూడా బాగుంటుంది.
ప్లెయిన్ అయితే 2750 అలా వస్తుంది, ఇవైతే 3000 దాటుతాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఫ్యాన్సీ టస్సర్.
ఆహా, మట్కా ప్రింటెడ్ మేడం.
అచ్చా, మట్కానా? ఓకే, matka fabric ఇది కదా.
Yes
శారీ బాగుంది, డైలీ వేర్కి బాగుంటాయి.
yes, light weight.
రెండు వైపులా చక్కగా ఫ్లోరల్ బార్డర్ వచ్చింది. క్లాత్ బాగుందండి. ఫస్ట్ క్లాత్ చాలా బాగుంది, ప్యూర్ అంటే స్మూత్ ఉండి ప్యూర్ ఉన్నట్టుంది.
Yes, yeah,
మిడిల్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వచ్చింది? ఫ్లోరల్ బ్లౌజ్ చాలా బాగుంది.
yes.
ఈ వెరైటీ చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది 2000కే పడుతుంది మేడం, ఓన్లీ 2000.
2000. బాగున్నాయి. మీరు హాయిగా డైలీ వేర్ పెట్టుకోవచ్చు అండి ఆర్డర్. ఇది క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్లాత్ బాగుంది, మెత్తగా ఉంది క్లాత్ అయితే. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది.
నెక్స్ట్ ఇది సిల్క్.
నెక్స్ట్ శారీ కోటా కదా, సిల్క్ కోట.
సిల్క్
సిల్క్ కోటాలో మనకి ఫ్యాన్సీ స్టైల్ ఇది.
సిల్క్ కోటా కాదు మ్యామ్, ఓన్లీ సిల్క్. Silk
ఇదే మళ్ళీ ప్యూర్లో మనకి 6575లో చక్కగా వస్తున్నాయండి. ప్యూర్ కావాలంటే అది తీసుకోవచ్చు. బాగుంది ఇది కూడా.
పళ్ళు,
పళ్ళు, brocade blouse.
brocade blouse, All over చీర ఇట్లా వస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది 2500లో 10% ఆఫ్ ఉంది.
ఓ, ఈ ఒక్క శారీస్ మీద
ఎస్.
బాగున్నాయి ఇవన్నీ కూడా. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకునే చీరలాగా చాలా బాగున్నాయండి. బార్డర్లో మీనాకారి వీవింగ్ వచ్చింది. చీర అంతా అలా వద్దు మాకు ప్యూరే కావాలనుకుంటే 65 నుంచే స్టార్ట్ అవుతాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
నెక్స్ట్ ఇది ముంగా జార్జెట్.
బాగుంది, క్లాత్ బాగుంది. సేమ్ మనం ప్యూర్ ఎన్ని అయితే చూసామో, అందుకే నేను ఇంకెక్కువ మాట్లాడట్లే, మీరు చీరలు చూసుకుంటారని. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనకి సెమీలో వచ్చింది.
పల్లో, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, ఆల్ ఓవర్ చీర మొత్తం వస్తుంది.
చీర అంత మంచి రిచ్ కనబడుతుందండి, బాగుంది.
3500.
ఇది కూడా బాగుంది.
Different different designs.
అంటే మీరు సెమీలో కట్టుకోగలము, మాకు కంఫర్ట్గా ఉంటుంది అనుకుంటే మీరు చక్కగా ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఫంక్షన్కో వెరైటీ కట్టేస్తున్నాం కాబట్టి ఇలా కూడా తీసుకోవచ్చు. ఇంకా ప్యూర్లు ఇష్టపడే వాళ్ళకి మీ ఇష్టం. కలర్స్ బాగున్నాయి కదా, మంచి కలర్స్ ఉన్నాయి.
Yes,
ఇంచుమించు ఆల్మోస్ట్ ఒక 100 శారీస్ చూపించామా అంతే.
और भी ज़्यादा కలర్ है. ఎస్.
హాయిగా మీకు నచ్చింది మీరు సెలెక్షన్ చేసుకుని పెట్టుకోవచ్చు అండి. ప్యూర్ లాగా ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది ఆర్గన్జా ఉంది మేడం.
ఆర్గంజా వస్తుంది ఇది. ఆర్గంజాలో ఏంటంటే మళ్ళీ మనకి చక్కగా చిన్న బార్డర్ స్టైల్ లాగా ఇచ్చారు. ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ వచ్చింది, పైన ఏమో ఎంబ్రాయిడరీ చేశారు. క్లాత్ కూడా బాగుంది, మంచిగా ఉంది.
పల్లో,
బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ ఉన్నట్టుంది, బ్రొకెట్ బ్లౌజా.
blouse brocade blouse, all over చీర.
అది తీసుకుంటే అలా తీసుకోండి, లేదంటే అది వదిలేసి మీ దగ్గర ఉన్న బ్లౌజ్ ఏదైనా ఉంటే కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇది 3000 పడుతుంది. ఇది కొంచెం సిల్క్ లాగా ఉన్నాయి, టస్సర్ అట్లా.
అచ్చా
ఇది 3500 పడుతుంది.
అచ్చా, కట్ వర్క్ వచ్చిందేమో 3500 పడుతుంది, కట్ వర్క్ లేనిది 3000 పడుతుంది. కానీ ఇది ఆర్గంజా అనడానికి కూడా లేదండి, చందేరి ఫ్యాబ్రిక్ ఇది.
ఇది మొత్తం జాల్ లాగా ఉన్నాయి.
అచ్చా, మిడిల్లో ఆర్గంజా ఇచ్చారు.
ఎస్.
ఓకే, ఇది ఆర్గంజా ప్యాచ్ వర్క్ చేశారు. శారీ అంతానేమో మళ్ళీ మనకి ఇది చందేరి ఫ్యాబ్రిక్ వచ్చింది.
పల్లో, ఇది బ్లౌజ్, బుటీ బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, బ్లౌజ్ కూడా బాగా చిన్న బుటీ బ్లౌజ్ వచ్చింది.
ఎస్, 3500.
ఇది బాగుంది, ఇది బాగుందండి. ఒక 500 పెరిగినా కానీ ఇది బాగుంది, ఈ డిజైన్ చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది జామ్దని కాటన్, ఇది ప్యూర్లో ఉన్నాయి మేడం.
ఇది ఎప్పుడూ కూడా డిమాండ్ ఉన్న శారీస్, చందేరి ఇది బెనారసీ చందేరి మొత్తం వీవింగ్ తోటి.
ఎస్, జామ్దని కాటన్, జామ్దని కాటన్ మేడం ఇది.
అచ్చా, జామ్దని వస్తుంది, శారీ అంతా వీవింగ్ వస్తుంది.
ఎస్, చూడండి,
కానీ చాలా సాఫ్ట్ ఉంది కదా ఫ్యాబ్రిక్, చందేరిలా అనిపించిందండి, కాదు ఇది మొత్తం జామ్దాని కోరాలా వస్తుంది.
జామ్దని కాటన్, పల్లో,
కాటన్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలామంది ఇష్టంగా కడుతూ ఉంటారు, మెత్తగా ఉంది, ప్యూర్ వస్తుందేమో ఇది కొంచెం కదా.
ఇది బ్లౌజ్. ఇది 100% ప్యూర్, 100% ప్యూర్. ఎస్, 3500.
ఎంత ఉందంటావు? బాగుంది, ఇది కూడా బాగుంటుందండి. ఇది ఒకటి చీరలు అయితే బాగున్నాయి, అన్నీ కూడా బడ్జెట్ రేంజ్, హాయిగా 2000 నుంచి 5,500 వరకు మాత్రమే చూపించాము. ఎన్ని వెరైటీసో చూడండి, మీదే ఆలస్యం. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది జామ్దాని కాటన్ టిష్యూ వచ్చింది, tissue కూడా బాగుంది కదా, క్లాత్ చాలా బాగుంది.
ఇది జామ్దని టిష్యూ. Yes yes, same price 3500.
ఎంత ఉంది rate? Same price. ఎంత బాగుందండి, సరదాగా 1-2 సార్లు కట్టుకోవడానికి భలే ఉంటుంది చీర. జామ్దాని టిష్యూలో వచ్చింది, కాటన్లో కూడా వచ్చింది. మీరు ఏది కావాలంటే అది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Yes,
రేట్ ఫస్ట్ రీజనబుల్గా ఉంది, నిజంగా హోల్సేల్ ధర అండి అన్నీ కూడా.
Yes
నేను 2-3 వెరైటీస్ చూసాను కదా, బయట చూసిన దానికి వీరి దగ్గర చూసిన దానికి కూడా డిఫరెన్స్ కనిపించింది. 2000 నుంచి 5500 వరకు మొత్తం ఆల్ వెరైటీ శారీస్ చూపించాము. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చీరలన్నీ బాగున్నాయండి. నేను ఆహా ఓహా అనలేదని అనుకోకండి, ఎందుకంటే అన్నీ బాగున్నాయి, రేటు చాలా రీజనబుల్. దానికి నేను ఎంత బాగుందో అనాలి, అంతే కదా.
yes.
చీరలు కాదు రేటు, రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. బెనారస్ గ్యాలరీ బాచుపల్లి రోడ్లో ఉందండి. మనకి బాచుపల్లి పెడుతుంటే ఉంటుంది, మియాపూర్ నుంచి బాచుపల్లి పెడుతుంటే. బాచుపల్లిలో బెనారస్ గ్యాలరీ వారు కొత్త బ్రాంచ్ని లాంచ్ చేశారు కదా ఈ మధ్యన. ఫస్ట్లో చేశాను, మళ్ళీ చాలా వెరైటీ బాగుందని ఈ మధ్యన చేశాను. సో మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. Thank you, thank you so much.